ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము ఏలయనగా, దైవ దృష్టికి మంచివాడుగా నుండువానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయము 26వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ నూతన దినములో మరొక మారు దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవడం నాకు చాలా ఆనందముగా ఉన్నది. చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే, ఈ లోకములో మనము జీవించాలంటే మనము దేవుని జ్ఞానమును పొంది ఉండాలి. ఈ లోక జ్ఞానము మనకు వెర్రితనమును కలుగజేస్తుంది. కాబట్టి మనము జ్ఞానులముగా ఉండాలని దేవుడు మన పట్ల ఈ నూతన దినములో ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, సాధారణముగా మనము దేవుణ్ణి ఎరుగక జీవిస్తుంటే మన జీవితము అర్ధరహితముగా మరియు విలువలేనిదిగా ఉంటుంది. అయితే ఆయనను తెలుసుకున్నప్పటి నుండి మన జీవితము పూర్తిగా మారిపోతుంది. దీన్నే జ్ఞానములో రూపాంతరపరచబడిన నూతనమైన వ్యక్తి అని పరిశుద్ధ లేఖన భాగము తెలిపింది. దేవునిని గూర్చిన జ్ఞానము మనకు కలిగినప్పుడు మన నేత్రాలు తెరవబడతాయి. అంత మాత్రమే కాదు, దేవుని మార్గములు మనకు తెలియజేయబడతాయి. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుల్యము ఎంతో గంభీరము. ఆయన తీర్పులు శోధింపనెంతో అవశక్యములు, ఆయన మార్గములెంతో అగమ్యములు అన్న వచనము ప్రకారము ప్రియులారా, అపవాది తంత్రములకు మనము దూరముగా ఉండాలంటే నిశ్చయముగా దేవుని జ్ఞానమును మనము పొంది ఉండాలి. అప్పుడు మనము తేజోవంతులముగా మార్చబడగలుగుతాం. ప్రియులారా, ఆ విధముగానే తన బిడ్డలను గూర్చి ఇలా చెప్తున్నాడు. మొట్టమొదట ప్రభు దావీదును గూర్చి, నేను యెషై కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు. మరి ఆయన యోబును గూర్చి కూడా, అతడు యథార్థ వర్తనుడు, న్యాయవంతుడునైన దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు అని సాక్ష్యము చెప్పినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియులారా, ఆయన అబ్రహామును గూర్చి కూడా చాలా మంచి సాక్ష్యం ఇచ్చాడు. తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేనతని నెరిగి ఉన్నాను అని దేవుడు చెప్పినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ఇందువలననే దావీదు ఒక ఖ్యాతిగాంచిన రాజుగా మరియు యోబుకు ఒక మంచి ఆశీర్వాదకరమైనటువంటి ఇంటి యజమానునిగా మరి అబ్రహాము సంతతి దేవుని అందలి భయభక్తులు కలిగిన వారిగా, దేవుని యొక్క జ్ఞానముతో నింపబడిన వారిగా పరిశుద్ధ లేఖన భాగంలో మనము చదవగలము. అలాగుననే ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యందు భయభక్తులు కలిగిన ఒక కుటుంబము తమ వివాహము మొదలుకొని దేవుని యొక్క చిత్తమును నెరవేర్చారు. కానీ వారి సంతానము విషయములో వారు ఎన్నో శోధనలను ఎదుర్కొన్నారు. ఎందుకంటే వారి పిల్లలు పుట్టిన తర్వాత ఒకరి తర్వాత ఒకరిగా చనిపోవచ్చుండిరి. ఆ స్త్రీ వేదనతో ఉపవాసముండి దేవుని సన్నిధిలో, ప్రభువా, నేను నిన్ను మాత్రమే హత్తుకొని ఉన్నాను గనక నేను అవమానము నొందకుండా ఉండుటకు నాకు సహాయము చేయుము, మంచి జ్ఞానము కలిగిన కుమారుణ్ణి నాకు అనుగ్రహించుము, నేను తిరిగి తనను నీకు సమర్పిస్తాను అని ప్రభు సన్నిధిలో కన్నీరు విడుస్తూ విశ్వాసముతో మోకరించి ప్రార్థించింది. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు కూడా ఆమె ప్రార్థనను అంగీకరించి ఒక చక్కటి కుమారుణ్ణి బహుమానముగా ఇచ్చాడు. కానీ అపవాది అతనిని చెడు మార్గములో నడిపించుచు అతని జీవితమును నాశనము చేయుటకు ప్రయత్నించింది. కానీ ఆ తల్లి ప్రార్థనల వలన ఆ కుమారుడు దేవునికి ఎంతో ప్రియమైన కుమారునిగా రక్షింపబడ్డాడు. దేవుడు అతనిని ఆయన యొక్క దైవిక జ్ఞానముతో మరియు పరిశుద్ధాత్మతో నింపి దేవుని మహిమార్థమై గొప్ప కార్యములను చేయుటకు అతనికి సహాయము చేశాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా ప్రభు యొక్క దైవిక జ్ఞానముతో నింపబడి ఆయన నుండి కలిగే దైవిక ఆశీర్వాదములను పొంది ఆయన నామమును ఘనపరచాలి. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచు తిరుగుచున్నాడు అన్న వచనము ప్రకారము దేవుని జ్ఞానము లేనట్లయితే అపవాది మనలను మృంగివేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ప్రతి దినము దేవుణ్ణి వెతకండి. వేకువనే ఆయన అనుగ్రహించు జ్ఞానమును పొందుకొనండి. ఎలయనగా దైవ దృష్టికి మంచిగా నుండువానికి దేవుని జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. అయితే దైవ దృష్టికి ఇష్టుడగువానికి ఇచ్చుటకై ప్రయాసపడి పోగు చేయి పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయించును. ఇది వ్యర్థముగాను ఒకడు గాలికై ప్రయాసపడినట్లు ఉన్నది అని పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్న ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఇచ్చేటటువంటి జ్ఞానముతోను మీ కుటుంబ కార్యాలను మీరు సక్రమముగా జరిగించినప్పుడు దేవుడు మిమ్మును ఆశీర్వదిస్తాడు. మీ కుటుంబము కొరకు మరియు వారి యొక్క ఆశీర్వాదము కొరకు ఆసక్తికరమైన భక్తితోనూ మరియు పట్టుదల గల విశ్వాసముతోనూ ప్రార్థన చేయండి. అప్పుడు పై చెప్పబడిన మన పితరులకు ఇచ్చిన ధన్యత గల జీవితమును ఆయన మీకును అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మీ సంతతిని ఆశీర్వదించే వారలనుగా దేవుని జ్ఞానముతో సంపూర్ణముగా నింపబడి జీవించి ఆయనను మహిమపరచండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీలో అనేకులు పరీక్షలకు సిద్ధపడుతూ ఉండి ఉండవచ్చును. మీకు బుద్ధి జ్ఞానముల అవగాహన లేదని ఈరోజు మీరు చింతిస్తున్నారా? అయితే కలవరపడకండి. ఎందుకంటే ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఇటువంటి దేవునికి ఈరోజే మొరపెట్టండి. దేవా, బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు నీ అందు గుప్తములై ఉన్నవి. కావుననే నీవు మాత్రమే మాలోనికి వచ్చి నీ అందు గుప్తములై ఉన్న జ్ఞానము సర్వ సంపదలను మాకు దయచేయమని చెప్పండి. ఆయన సన్నిధిని హత్తుకొని జీవించండి. మిమ్మల్ని నూతనపరిచే దైవ జ్ఞానము కావాలని దేవునిని ఈరోజు అడగండి. అప్పుడు దేవుడు మీరు అడుగు వాటన్నిటికంటే, మీరు ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా మీకు అనుగ్రహించి మిమ్మల్ని వర్ధిల్లజేస్తాడు. కాబట్టి ప్రభు యందు విశ్వాసము కలిగి ఆయన అడిగి పొందుకునేటటువంటి జీవితాలు కలిగి ఉండులాగన అట్టి కృప ధన్యత దేవుడు ఈరోజు జీవాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. మహోన్నతుడా, మహిమ కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరి ఒక నూతన దినములో మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను సంతోషపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, నీకు ప్రీతికరముగా జీవించుటకు ఈరోజు మాకు బోధించుము. అయ్యా, మమ్మను నడిపించండి. నేటి నుండి మా జీవితంలో నీవే జ్ఞాన వివేకాలను అనుగ్రహించుము. నీ కృప ద్వారా మేము మా అధికారులయందు దయను, పెద్దలయందు దయను పొందుకొనున్నట్లు మమ్మలందరినీ మీ జ్ఞానముతో నింపమని వేడుకొనుచున్నాం. తండ్రి, లోకములో మా జ్ఞాన వివేకాలు నిరుపయోగము. మా వ్యక్తిగత కుటుంబ జీవితంలో మరి మేము పనిచేసే చోట నీ దివ్య జ్ఞానముతో నింపుము. తండ్రి, నీపై ఆధారపడే కృపను మరి నీ యందు గుప్తమయున్న సంపదలను మాకు దయచేసి మా జీవితంలో నీ నామాన్ని మహిమపరిచేలా మమ్మల్ని ఆశీర్వదించుము. అయ్యా, మా పితరులను నీ యొక్క జ్ఞానముతో హెచ్చించినట్లుగానే నీ యొక్క జ్ఞానమును పొందుటకు మరి నీ కొరకు గొప్ప కార్యాలు చేయుటకు మాకు నీ కృప బాహుల్యమును మరియు మీ దైవికమైన జ్ఞానమును అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుని కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి సభ్యుని మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, ప్రతి దినము వారి వాక్యాన్ని విని వారి ప్రార్థన విన్నపాలను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈరోజు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. దేవా, ఈరోజు వాటన్నిటినీ మీరు ఆలకించి వారి జీవితంలో కొదవగా ఉన్న ప్రతిదాన్ని సంపూర్ణముగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి నా తండ్రి, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాను. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరిపై మీ పరిశుద్ధమైన హస్తాన్ని ఉంచి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే అనిశ్చిత వాతావరణాలు నెలకొని ఉన్నాయో ఆ చోట మీరుండి శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయ వాంఛను ఎరిగిన దేవుడవై ఉంటున్నావు. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.